మంచిర్యాల జిల్లా జన్నారంలో ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పర్యటించారు. ముందుగా మండల కేంద్రంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం అంబేద్కర్ భవన్లో నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన లబ్ధిదారులకు కుట్టు మిషన్లు ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పంపిణీ చేశారు. ఆ తర్వాత పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమావేశమై పలు సూచనలు జారీ చేశారు.
ఎంపీడీఓ కార్యాలయంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అదేవిధంగా పంచాయత్ శాఖ డిఆర్డబ్ల్యూఎస్, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలతోటి ఎండాకాలం వస్తున్న సందర్భంలో నీటి సమస్య, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, దాంతోపాటు మిగతా క్షేత్ర గ్రామస్థాయి సమస్యల మీద రివ్యూ మీటింగ్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇందులో ప్రధానంగా ఎండాకాలం వస్తుంది కాబట్టి నీటి సమస్య, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ సమస్య, వీటి మీద ప్రత్యేకమైన చొరవ చూపాలని పంచాయత్ సెక్రటరీలకు అదేవిధంగా అధికారులకి సూచనలు చేయడం అనేది జరిగింది. ఎండాకాలంలో ఏ గ్రామంలో కూడా నీటి ఎద్దడి రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలనే ఆలోచనతోటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. తప్పకుండా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసే బాధ్యత మాది. గ్రామస్తులు కూడా తప్పకుండా ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, అధికారులు కావచ్చు, మీ యొక్క సమస్యని తెలపండి. తప్పకుండా వాటిని ఏ రకంగా పరిష్కారం చేసే బాధ్యత మాది. కాబట్టి.